ప్రతిరోజూ మనం తింటున్న పళ్లపై నిజంగా ఎంత జాగ్రత్త తీసుకుంటాం? బయటకు తాజాగా కనిపించే ఆ పండ్లపై మన కంటికి కనిపించని కెమికల్స్, పెస్టిసైడ్స్ ఎంతగా ఉండొచ్చో ఎప్పుడైనా ఆలోచించారా? సాధారణ నీటితో కడిగితే మట్టి ధూళిపోతాయి, కానీ లోపల దాగి ఉన్న కెమికల్స్ మాత్రం అలాగే మిగిలిపోతాయి. అయితే ఫ్రూట్ బైట్ బాక్స్లోని పండ్లు పూర్తిగా భిన్నం. మేము ప్రతి పండును ఒక ప్రత్యేకమైన వాటర్ టెక్నాలజీతో శుభ్రపరుస్తాం. ఈ ప్రాసెస్ ద్వారా పండు మీద ఉండే కెమికల్స్, పెస్టిసైడ్స్, హానికర అవశేషాలు పూర్తిగా తొలగించబడతాయి. అందుకే fruit bite box నుంచి మీరు తినే ప్రతి ముక్క safe, fresh, healthy. Fruit bite box, ఆరోగ్యానికి నిజమైన నేచురల్ బైట్. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆరోగ్యానికి మీరు హీరో అవ్వండి.